Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చదువుకుందాం.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. శిలువ ధ్యానాల్లో మనం ఉన్నాం ప్రియులారా. ఇక్కడ విమోచనము గురించి మాట్లాడుతున్నాడు. శిలువపై ప్రభువు చేసినటువంటి త్యాగం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు కూడా ఆయన నా పట్ల చేసిన త్యాగమును మరచిపోకుండా మననం చేసుకున్నట్టు అన్నమాట. ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నటువంటి మాటను గుర్తు చేసుకోవాలి. విమోచించబడుట, దాని అర్థం ఏమిటి? తిరిగి కొనడం, అంటే బంధించబడినటువంటి వారిని విడిపించటం అన్నమాట. క్రీస్తు మరణము పాప ప్రాయశ్చిత్త వెల చెల్లించింది. ఎవరైతే ఆయన్ని రక్షకునిగా అంగీకరించారో అటువంటి వారికి పాప బానిసత్వం నుండి విడుదల అన్నమాట. He is our redeemer. ఆయన మన విమోచకుడు. విమోచన అంటే ఏమిటి? వెల చెల్లించినప్పుడు విడుదల రావడం అన్నమాట. క్రీస్తు యేసునందలి విశ్వాసము ద్వారా, విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుతున్నామంటాడు. అంటే యేసుక్రీస్తు మరణము రెండు అద్భుతాలను సూచిస్తుంది, లేదా రెండు సత్యాలను సూచిస్తుంది. ఆ రెండు ఏమిటి? ఒకటి విమోచన, రెండవది క్షమాపణ. Redemption and forgiveness. విడిపించుట అనేటువంటి మాట గుర్తుపెట్టుకోవాలి. ఒక బానిస స్వేచ్ఛను పొందటం, దాని కొరకు చెల్లించబడినటువంటి వెల. పాపపు కట్లతో బంధించబడుతున్నప్పుడు, బానిస జీవితం ఊడిగ చేస్తున్నప్పుడు దాన్ని, ఆ బానిసను విడిపించటానికి, ఆ స్వేచ్ఛ కల్పించటానికి వెల చెల్లించటం అన్నమాట. పాపపు బానిసలుగా ఉన్నటువంటి మనలను విడుదల చేయటానికి యేసయ్య వెల చెల్లించాడు. దాన్ని మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అదే ఓల్డ్ టెస్ట్మెంట్ టైంలో అయితే, పాత నిబంధన కాలంలో విమోచన చేయటం కొరకు, క్షమాపణ పొందటం కొరకు జంతువుల రక్తాన్ని చిందించేవాడు. జంతువుల రక్తం చిందించడం ద్వారా క్షమాపణ ఇవ్వబడింది. అయితే ఇప్పుడు మనము యేసు రక్తము చిందించుట ద్వారా క్షమించబడ్డాము. మనకి ఫర్గివ్నెస్, క్షమాపణ దొరికింది పిల్లలు. ఆయన తనను తానుగా బలి అర్పించుట వలన, బలిగా అర్పించుకున్నట్టు వలన పరిపూర్ణమైనదిగా, ఇంక ఏ బలులు అక్కర్లేకుండా చివరిగా ఆయన బలి అర్పించబడ్డాడు మన కొరకు. పరిపూర్ణమైనటువంటి కంప్లీట్ సాక్రిఫైస్ అన్నమాట. పిల్లలు గ్రహించండి, మనుషులు మరబొమ్మలు కాదండి. విశ్వసించిన వారికి దేవుడు ఆయన కృప మహదైశ్వర్యాన్ని ఇస్తున్నాడు. ఓల్డ్ టెస్టిమెంట్ టైంలో, పాత నిబంధన కాలంలో అయితే ఒక వ్యక్తి యొక్క అప్పులు తీర్చబడకపోతే అతన్ని బానిసలుగా అమ్మేసేవాడు. బంధువులు ఎవరైనా వస్తే అతన్ని విడిపించవచ్చు. ఆ విడిపించిన వారు తనకిష్టం వచ్చినట్లుగా వాడొచ్చు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి యొక్క స్వేచ్ఛను కొంటున్నారన్నమాట దాని అర్థం. బంధువులు అప్పులు తీర్చొచ్చు. ఆయన మన సమీప బంధువుడండి. ప్రభు మనల్ని విడిపించాడు, మన కొరకు విమోచన క్రయధనముగా అర్పించుకున్నాడు. క్రీస్తు మన స్వేచ్ఛను కొనుగోలు చేశాడు. అయితే దాని అసలు సిస్సలు ధర ఏమిటో తెలుసా అండి? ఆయన ప్రాణం. అసలు మూల్యం, వెల ఏమిటంటే ఆయన ప్రాణం ఇచ్చాడు, సొంత ప్రాణం. ఇది తండ్రి అయినటువంటి దేవుని శాశ్వతమైనటువంటి విమోచన ప్రణాళిక అండి ఇది. ఆయన సార్వభౌముడు కదా, ఆయన సార్వభౌముడైనటువంటి దేవుడు కాబట్టి మానవుణ్ణి విడిపించాడు. మరి అదేంటి సార్ ఇంకా తప్పులు చేస్తూనున్నారు, అలా స్వేచ్ఛగా వదిలేసేటంటి మనిషిని? తప్పులు చేస్తారని దేవునికి తెలుసు. అంతేకాదు వాళ్ళని రక్షించాలని కూడా దేవునికి తెలుసు. స్వేచ్ఛ సంకల్పము ఇచ్చాడు ఆయన్ని. అలా మనిషిని ఒక మరబొమ్మలాగా వదిలేయాలి, మరబొమ్మలాగా నేను కీచినట్టు తిప్పాలని కాదు పిల్లరా. పరిశుద్ధత వైపు అడుగులు వేయించాలని చేయాలని కూడా ఆయనకి తెలుసు పిల్లరా. దేవుడు వారు విమోచించాలని దేవునికి కూడా తెలుసు. అందుకే అంటాడు, ఒక మనుష్యుని అవిధేయతను బట్టి పాపం ఎలాగూ ప్రవేశించిందో, ఒక మనుషుని యొక్క విధేయతను బట్టి పిల్లరా ఒక పాపం అందరు నీతిమంతులుగా కూడా చేయటానికి ఆస్కారం ఉంది. సత్యాన్ని మనం తెలుసుకుంటున్నామా? దేవుని ప్రణాళిక కాబట్టి ఎప్పుడు కూడా ఆయనకి మనం thanks చెల్లించాలి. ఆయన మననం చేసుకో. నీకు ఇచ్చిన విడుదల, నీ పట్ల చూపిన క్షమాపణ ఎంత గొప్ప ధన్యత అండి ఇది. నిత్యము మర్చిపోకుండా మననం చేసుకుంటూ, నేను మరబొమ్మను కాదు, నేనెవరో ఏటో తిప్పితే తిప్పేవాడిని కాదు, నాలో ఆయన కృపా మహదైశ్వర్యమును బట్టి ఈ విధంగా నేను స్వేచ్ఛగా దేవుణ్ణి ఆరాధించుకుని ఆనందిస్తున్నాను అని దినము నిత్యము ఆయనకి కృతజ్ఞతలు చెల్లించుదుము గాక. ఆమేన్. Please all of close your eyes. I will pray for you. పరమ తండ్రి, నీకు వందనములు.
మాకోసం, మట్టి పురుగులనేటువంటి మాకోసం నీ కృపా మహదైశ్వర్యము చొప్పున తండ్రి ప్రభువా మాకోసం వెల చెల్లించావు నాయన, ప్రాయశ్చిత్తం చేశావు తండ్రి, మాకు క్షమాపణ ప్రసాదించారు. అందుకే నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నిన్ను పోలి జీవించే జీవితము దయచేసి ఎప్పటికప్పుడు నీ ధ్యానంలో నీ ధ్యాసలో మేము జీవించే కృప అనుగ్రహించమని ప్రభుని క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. Amen. Glory to God. Thank you one and all. May God bless you.